Bigg Boss season 9 buzz అప్పుడే మొదలైపోయింది. అయితే ప్రతిసారి వాళ్ళు వెళ్తున్నారు వీళ్ళు వెళ్తున్నారంటూ చర్చ సాగేది. కానీ ఈసారి కామన్ మ్యాన్ కోటా అంటూ ఫిల్టర్ చేసి దాదాపు 5గురికి అవకాశం ఇవ్వడంతో అందరిలోనూ ఆసక్తి పెరిగింది. పైగా వచ్చిన అప్లికేషన్లలో 100 మందిని సెలెక్ట్ చేసి అందులోంచి అగ్ని పరీక్షకి ఫైనల్గా 15 మందిని ఎంపిక చేశారు. ఇందులో నుంచి 5గురు మాత్రమే బిగ్ బాస్ 9లో అడుగుపెట్టబోతున్నారు. మనం ఎన్ని తిట్టుకున్నా సరే బిగ్ బాస్ వస్తుందంటే చాలా మంది ఆడియన్స్ టీవీలకు అతుక్కుపోతారు. ముఖ్యంగా నామినేషన్స్లో జరిగే రచ్చ చూడటానికి తెగ ఎదురు చూస్తుంటారు. వచ్చే నెలలో Bigg Boss 9 Telugu షురూ కాబోతుంది. ఇప్పటికే ప్రోమోల మీద ప్రోమోలు వదిలి నాగార్జున బాగా హైప్ తీసుకొచ్చారు. అందరిలోనూ కామన్ మ్యాన్ కోట, వీళ్ళని సెలెక్ట్ చేయడానికి ముగ్గురు జడ్జిలు అంటూ అభిజిత్, నవదీప్ ఇంకా బిందు మాధవిని తీసుకురావడం, ఈ సెలక్షన్ ప్రాసెస్కి అగ్ని పరీక్ష అంటూ పేరు పెట్టడం అందరిలోనూ ఇంట్రెస్ట్ రేకెత్తించింది. ఇప్పటికే వచ్చిన అప్లికేషన్స్ నుంచి ఫస్ట్ లెవెల్లో వీడియో సెలక్షన్స్, సెకండ్ లెవెల్లో కాల్ సెలక్షన్స్, థర్డ్ లెవెల్లో గ్రూప్ డిస్కషన్స్ కంప్లీట్ అయిపోయాయి. అలా ఫిల్టర్ చేసి మొత్తానికి 100 మంది లిస్ట్ తయారు చేశారు. ఇక వీరి నుంచి అగ్ని పరీక్ష అంటూ 40 మందిని ఫిల్టర్ చేశారు. చివరికి అగ్ని పరీక్ష ఆడి హౌస్లోకి వెళ్లే ఆ 5 స్థానాల కోసం చివరిగా 15 మంది మిగిలారు. ఆ 15 మంది ఎవరో పూర్తి లిస్టు లీక్ అయింది. వాళ్ళెవరో ఈ వీడియోలో చూద్దాం. ఈ లిస్టులో మొదట వ్యక్తి అనూష రత్నం, ఆవిడ social media influencer. Divya Nikhita, veg fried momo. Shriya, Shweta Shetty, ఆవిడ ఎన్ఆర్ఐ యూకే నుంచి. Demon Pavan, social media influencer. Prasanna Kumar ఓ దివ్యాంగుడు. Dammu Sreeja, social media influencer. కల్కి, మిస్ తెలంగాణ 2వ స్థానం. దాలియా ఒక జిమ్ కోచ్. ప్రియా శెట్టి ఒక కామన్ ఉమెన్. మర్యాద మనీష్ ఓ business man. Mask man Hriday. Pawan Kalyan ఓ జవాన్. ప్రశాంత్ ఓ lawyer. Shakib social media influencer. నిజానికి ఈ లిస్టు చూస్తే ఇందులో 2-3 పేర్లు తప్ప చాలా వరకు ఎవరికీ తెలీదు. అయితే ఇందులో 5 ఇన్ఫ్లుయెన్సర్లు ఉండగా కామనర్లు కొంతమంది ఉన్నారు. వీరిలో పవన్ కళ్యాణ్ అనే జవాన్ కూడా ఉన్నట్టు సమాచారం. అలానే ఒక లాయర్, ఒక బిజినెస్ మ్యాన్తో పాటు 2 జిమ్ కోచ్లు కూడా ఉన్నారు. అలానే మిస్ తెలంగాణ పోటీల్లో 2వ స్థానంలో నిలిచిన కల్కి కూడా ఇందులో సెలెక్ట్ అయ్యారు. అలానే ప్రసన్న కుమార్ అనే ఓ దివ్యాంగుడు కూడా ఉన్నారు.